జనవరి పదినాలగన భోగి ఏకాదశి ఎంతో శక్తివంతమైన పండుగ నియమాలు మరియు పూజా విధానం తెలుసుకోండి జనవరి పదనాలుగవ తేదీన బుధవారం రోజున భోగి పండుగ వచ్చింది ఇదే రోజున ఏకాదశీ కూడా కలిసి రావడం చాలా అరుదైన విషయం దాదాపు నూటపది సంవత్సరాల తర్వాత భోగి రోజున ఏకాదశి రావడం విశేషంగా భావించబడుతోంది ఇలాంటి సంయోగం మళ్లీ రెండు వేల నలభైవ సంవత్సరంలోనే వస్తుందని వేద పండితులు చెబుతున్నారు అందుకే ఈరోజు మరింత ప్రాధాన్యం సంతరించుకుంది ఇంతటి ప్రత్యేకమైన భోగి పండుగ మరియు ఏకాదశి పర్వదినాన ప్రతి ఒక్కరూ కొన్ని మంచి నియమాలు పాటించడం మంచిదిగా భావిస్తారు ఈ రోజున భోగి మంటలు వేయటం వల్ల ఇంట్లో ఉన్న అశుభ శక్తులు తొలగి వాతావరణం శుభ్రంగా మారుతుందని అంటారు కొత్త సంవత్సరం మొత్తం అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే ఈ భోగి పండుగ రోజున చిన్న చిన్న మంచి పనులు చేయటం ఎంతో ప్రయోజనకరం అలాగే భోగి పండుగ నాడు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయటం ఒక మంచి సంప్రదాయం ఇలా చేయటం వల్ల పిల్లల ఆరోగ్యం ఆయుష్షు మెరుగ్గా ఉంటుంది కాబట్టి ఇంత పవిత్రమైన భోగి పండుగ మరియు ఏకాదశి రోజున ఏ నియమాలు పాటించాలి ఏ దేవుణ్ణి పూజించాలి ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం జనవరి పదనాలుగవ తేదీన భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి ఈ భోగి పండుగ రోజున ఉదయం ఆరు లేదా ఏడు గంటల్లోపే ఇంటి ముందు భోగీ మంటలు వేయండి మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ మంటల్లో వేయండి ఇలా చేయటం ద్వారా మీ ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది భోగి రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి ఈ రోజున నీటిలో పసుపు కలుపుకొని తలస్నానం చేస్తే నరపీడ దోషాలన్నీ తొలగిపోతాయి ఈ భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ శ్రీ మహావిష్ణువుని పూజించాలి కొత్త బియ్యం మరియు పెసరపప్పుతో పులగం తయారుచేసి విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంటిపై విష్ణుమూర్తి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నూనెలో రెండు యాలకులు వేయండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసుకుని కూర్చుంటుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి ఈ భోగి పండుగనాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి భోగి రోజున అభ్యంగన స్నానం చేయకపోతే దిష్టి దోషాలు వెంటాడుతాయి కాబట్టి మీ శరీరమంతా నువ్వుల నూనెతో మర్దన చేసుకుని సున్నిపిండితో స్నానం చేయండి అలాగే ఎవరైతే నరదిష్టి సమస్యలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఒక ఎర్రటి వస్త్రంలో ఆవాలు కర్పూరం బిల్లలు మూటకట్టి భోగి మంటల్లో వేయండి అలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు నరదిష్టి సమస్యలు అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక ఈ సంవత్సరమంతా మీకు అదృష్టం పడుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి సాధారణంగా ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకుంటారు కానీ ఈ భోగి పండుగ రోజున మీ ఇంటి గుమ్మం బయట గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది గొబ్బెమ్మలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారుచేసి ఇంటి గుమ్మం ముందు ముగ్గుపైన పెడితే ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది అలాగే ఈ భోగి పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ నువ్వులు తినాలి మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి చమట బిందువుల నుండి నువ్వులు పుట్టాయట కాబట్టి ఈ భోగి నాడు అందులోనూ ఏకాదశి వచ్చిన పర్వదినాన నువ్వులను తింటే దారిద్ర బాధలు శని దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందట అలాగే ఈ రోజున నువ్వులు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ఒక్కరోజు నువ్వులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం కలుగుతుందట అలాగే పితృదోషాలతో బాధపడేవారు చనిపోయిన పూర్వీకులకు నువ్వులతో తర్పణం వదిలితే పితృదోషాలు తొలగిపోయి మీ వంశాభివృద్ధి కలుగుతుంది అలాగే ఈ భోగీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించుకోండి అలాగే ఈ రోజున తప్పనిసరిగా తులసీ కోటను పూజించాలి ఏకాదశితో కలిసి వచ్చిన భోగి పండుగనాడు తులసీ కోటలో నెయ్యి దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని విపరీతమైన ధనలాభం కలిసి వస్తుందని నమ్మకం అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తువేయండి ఏకాదశితో వచ్చిన భోగి పండుగ నాడు ఇంటి బయట స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మీ కుటుంబంలో గొడవలు తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఈ రోజున ఉపవాసం ఉంటే రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది ఈ రోజున భోగి మంటల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే నీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మంటలపైన నీళ్లు కాగబెట్టి ఆ నీటితో స్నానం చేస్తే చాలా మంచిది భోగి మంటలను యజ్ఞంగా భావిస్తారు కాబట్టి భోగి మంటలు వేసిన తర్వాత అక్కడున్న బూడిదను తీసుకుని మీ నుదిటిపైన బొట్టులాగా పెట్టుకోండి ఇలా బొట్టు పెట్టుకునేటప్పుడు శ్రీయచ్చేద్ హుతాసనాథ్ అనే మంత్రాన్ని చదవండి ఈ మంత్రాన్ని చదువుతూ బూడిద బొట్టు పెట్టుకుంటే అగ్నిదేవుని ఆశీర్వాదంతో ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది ఈ భోగి పండుగనాడు ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి మీ దగ్గరలో ఏదైనా జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి కొన్ని జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకోండి సంక్రాంతి పండుగనాడు ఈ జమ్మీ ఆకులను మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోండి పూజ పూర్తయిన తర్వాత ఈ జమ్మీ ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేయటం ద్వారా ఈ సంవత్సరమంతా మీ ఇంటికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఈ భోగి పండుగనాడు సాయంత్రం సమయంలో చిన్నపిల్లలకు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలి ఈ రోజున పిల్లలకు భోగి పళ్ళు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరిగి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పోసి హారతి ఇవ్వండి గడ ముక్కలు నానబెట్టిన శనగలు చిల్లర నానాలు బంతిపూల రేకులు ఇవన్నీ కలిపి పిల్లల తలపైన పోసి పిల్లలను ఆశీర్వదించండి ఇక ఈ భోగి పండుగ నాడు కూడా మాంసాహారాన్ని తినకూడదు ఎందుకంటే ఈ రోజున ఏకాదశి వచ్చింది కాబట్టి ఏకాదశి రోజున మాంసాహారాన్ని తింటే ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి అలాగే ఈ రోజున ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు ఇక ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది గోవుకు అరటిపండు తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది మీ పూజగదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే గంగాజలంతో కాని ఆవుపాలతో కాని విష్ణుమూర్తికి అభిషేకం చేయండి ఇక మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిసివస్తాయి ఈ ఏకాదశి పర్వదినాన విష్ణు సహస్రనామాలు చదివితే సకల శుభాలు కలుగుతాయి ఈ భోగి పండుగతో ధనుర్మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ ధనుర్మాసం చివరి రోజున అంటే భోగి పండుగనాడు విష్ణుదేవాలయాల్లో గోదాదేవి కళ్యాణాన్ని నిర్వహిస్తారు వివాహంకాని ఆడపిల్లలు అలాగే వివాహమైన మహిళలందరూ ఈ రోజున గోదాదేవి కల్యాణాన్ని వీక్షిస్తే వివాహం వివాహ ప్రాప్తి వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళీ ప్రాప్తి కలుగుతుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ భోగి పండుగ రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేయండి అతి త్వరలోనే ప్రాప్తి కలుగుతుంది ఇక ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటివారు మీ దగ్గర్లో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవాలయం పూజకు ఆవునెయ్యిని చేయండి ఇలా చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ భోగి పండుగనాడు బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి అతి త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి అలాగే ఏకాదశి పర్వదినాన పసుపు రంగు పుష్పాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు అలాగే మీకు వీలు కుదిరితే మీ దగ్గర్లో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్లి దేవాలయంలో దీపం వెలిగించండి అలాగే రోజున ఏకాదశి వ్రత కథను చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది ఈ భోగి పండుగ పర్వదినాన ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఈ విధంగా భోగి పండుగతో పాటు ఏకాదశి కలిసి వచ్చిన ఈ పవిత్రమైన రోజున మన సంప్రదాయానికి అనుగుణంగా కొన్ని మంచి నియమాలను పాటిస్తే మనసుకు ప్రశాంతత కలుగుతుంది ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది భోగి మంటలు దీపారాధన భోగిపళ్ళు దానం పూజలు ఇవన్నీ మన జీవన శైలిని శుభ్రంగా నియమబద్ధంగా మార్చే మార్గాలుగా చెప్పవచ్చు ముఖ్యంగా పిల్లలకు భోగి పళ్ళు పోయడం ద్వారా కుటుంబంలో ఆనందం ఐక్యత పెరుగుతుంది ప్రతి ఒక్కరూ తమ శక్తి పరిస్థితులకు అనుగుణంగా ఈ పర్వదినాన్ని భక్తితో సంతోషంగా గడపడం ఎంతో ముఖ్యము ఈ వీడియోలో చెప్పిన విషయాలు శాస్త్రాలు పురాణాలు పెద్దల మాటలు మరియు సంప్రదాయాలలో చెప్పబడిన సమాచారాన్ని ఆధారంగా తీసుకుని రూపొందించబడ్డాయి ఇవి నా స్వంత పరిశోధన లేదా వ్యక్తిగత హామీలు కాదు వీటిని వ్యక్తిగత నమ్మకంగా సమాచారంగా మాత్రమే స్వీకరించాలి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో షేర్ చేసుకోండి ఇలాంటి మరిన్ని భక్తి సంప్రదాయ ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు